బాబు జగ్జీవన్ రామ్ జయంతి కార్యక్రమాన్ని kavali వైసీపీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. kavali మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆదేశాల మేరకు వైసీపీ నేతలు మాజీ ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం వద్ద దేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా వైసీపీ నేతలు మాట్లాడుతూ దేశానికి బాబు జగ్జీవన్ రామ్ చేసిన సేవలను కొనియాడారు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ మరువలేనివని ఈ సందర్భంగా వైసీపీ నేతలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసీపీ నేతలు పాల్గొనడం జరిగింది.
జరుకో జరుకో, మీరు జరుకో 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 జరుకో.
బాబు జగ్జీవన్ రామ్ గురించి ఏమన్నా మాట్లాడగలవా?
చూడండి అన్న, అన్న ఇటు చూడండి. చూడన్నా. ప్రసాద్ అన్న ఇటు చూడు.
మా మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల మేరకు kavaliలో ఆయన నివాసంలో బాబు జగ్జీవన్ రామ్ జయంతిని పురస్కరించుకొని ఆయనకి ఘనంగా నివాళులు అర్పించడం చాలా సంతోషం. అలాంటి మహానుభావుల్ని వాళ్ళ జయంతులుగా, వాళ్ళ వర్ధంతుల్ని గుర్తు చేసుకొని సమాజం కోసం వాళ్ళు చేసిన సేవల్ని మరొకసారి గుర్తు చేసుకొని వారి సేవలో మనం కూడా పయనించాలా. బాబు జగ్జీవన్ రామ్ గారు భారతదేశ ఉప ప్రధానిగా మరియు కార్మిక శాఖ మంత్రిగా మరియు ఇండో పాకిస్తాన్ యుద్ధం జరిగేటప్పుడు రక్షణ శాఖ డిఫెన్స్ మినిస్టర్గా కూడా పనిచేసిన, సమర్థవంతంగా పనిచేసిన మంత్రి. భారతదేశంలో ఆయనకి బాబు జగజ్జీవన్ రామ్కి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది.
రైతుల కోసం, అగ్రికల్చర్ కోసం ఆయన అలుపెరుగని పోరాటం చేశాడు. పేద రైతులందరికీ కూడా భూములు ఇవ్వాలని ఆనాడే ఆయన పార్లమెంట్లో ఒక నివేదిక తయారు చేసి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా భారతదేశం పచ్చగా ఉండాలా, గ్రీన్ ఇండియా అనేసి ఆ రోజు నినదించిన గొప్ప వ్యక్తి బాబు జగ్జీవన్ రామ్ గారు. ఆయనకి వైఎస్ఆర్ పార్టీ తరఫున ఘనంగా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. బాబు జగ్జీవన్ రామ్ గారి జీవితం మొత్తం భారతదేశం కోసం ఎంతో త్యాగం చేశారు. స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనటం, తర్వాత బీహార్ నుంచి శాసనసభ్యునిగా ఎన్నికవటం, సుదీర్ఘకాలం భారత మంత్రిగా పనిచేయటం, ఆయన అంటరానితనాన్ని రూపుమాపేందుకు మరియు ఎన్నో సంస్కరణలకు ఆ రోజు ఆద్యుడయ్యారు. అటువంటి వ్యక్తికి మనం ఇక్కడ మా పార్టీ తరఫున జయంతి కార్యక్రమం నిర్వహించడం ఎంతో ఆనందదాయకం. అటువంటి మహోన్నతులని మనం స్మరించుకుంటూ వారి బాటలో దేశం కోసం మరియు రాష్ట్రం కోసం ఏదైనా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్లే విధంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
రోజు మన ప్రియతమ నాయకుడు Kavali YSR party incharge Ramireddy Pratap Kumar Reddy ఆదేశాల మేరకు ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ జయంతి 118వ జయంతి వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరుపుకుంటున్నాం. అలాగనే భారతదేశంలో దళితుడిగా పలు మంత్రి శాఖలు పోషించిన వ్యక్తి, ఆనాడు పాకిస్తాన్ మీద యుద్ధంలో మట్టి కరిపించిన వ్యక్తి మహనీయుడు మన బాబు జగ్జీవన్ రామ్ గారు. అలాగనే ఎన్నో సంఘ సంరక్షణ చేసుకుంటూ వచ్చిన వ్యక్తి. అలాంటి వ్యక్తికి ఈరోజు మనం ఈ వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో 118వ జయంతి వేడుకలు జరుపుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం.